ఇటీవల జరిగిన rajasthan అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ భారీ మెజారిటీతో విజయం సాధించింది. అనంతరం rajasthan ముఖ్యమంత్రి భజన్లాల్ శర్మ నేతృత్వంలోని బీజేపీ సర్కార్ తన మంత్రివర్గాన్ని విస్తరించింది. అయితే ఎన్నిక వాయిదా పడిన ఒక అసెంబ్లీకి జరిగిన ఉప ఎన్నికల్లో బీజేపీ వ్యూహం మాత్రం బెడిసికొట్టింది. Rajasthan లో ఒక స్థానానికి జరిపిన ఉప ఎన్నికల్లో బీజేపీ ఓటమికి కారణమేంటి? Rajasthan లో బంపర్ మెజారిటీతో అధికారంలోకి వచ్చిన బీజేపీ ఉప ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయింది? ఎంతో వ్యూహాత్మకంగా ఎన్నికల్లో పోటీ చేసిన బీజేపీకి షాక్ ఇచ్చిందెవరు?
గతేడాది నవంబర్లో ఐదు రాష్ట్రాలకు అసెంబ్లీ ఎన్నికలు జరగ్గా అందులో rajasthan కూడా ఒకటి. rajasthan అసెంబ్లీ ఎన్నికల్లో బంపర్ మెజారిటీతో విజయం సాధించిన అనంతరం బీజేపీ ప్రభుత్వం కొలువుదీరింది. rajasthan సీఎంగా భజన్లాల్ శర్మ బాధ్యతలు చేపట్టారు. ఈ ఏడాది జనవరి ఐదున ముఖ్యమంత్రి భజన్లాల్ శర్మ నేతృత్వంలోని బీజేపీ ప్రభుత్వం తమ మంత్రివర్గాన్ని విస్తరించింది. rajasthan ముఖ్యమంత్రి భజన్లాల్ శర్మ కొద్ది రోజుల క్రితం సురేంద్ర పాల్ సింగ్ను కేబినెట్ మంత్రిగా నియమించి నాలుగు మంత్రిత్వ శాఖలను కేటాయించడం విశేషం. సురేంద్రపాల్కు వ్యవసాయ, మార్కెటింగ్, వ్యవసాయ సరుకుల శాఖ, నీటిపారుదల శాఖ, ఇందిరాగాంధీ కెనాల్, మైనార్టీ వ్యవహారాలు, వక్ఫ్ బోర్డుతో సహా నాలుగు శాఖల బాధ్యతలు అప్పగించింది బీజేపీ రాష్ట్ర ప్రభుత్వం. Rajasthan లో అసెంబ్లీ ఎన్నికల సమయంలో కరణ్పూర్ సిట్టింగ్ ఎమ్మెల్యే గుర్మీత్ సింగ్ కూనర్ మరణించడంతో అక్కడ ఎన్నిక వాయిదా పడింది. అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఆ తర్వాత ఇటీవలే కరణ్పూర్ అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించింది ఎలక్షన్ కమిషన్. కరణ్పూర్ బీజేపీ అభ్యర్థి సురేంద్రపాల్ సింగ్ను స్వతంత్ర బాధ్యతతో రాష్ట్ర మంత్రిగా నియమించింది భజన్లాల్ ప్రభుత్వం. rajasthan చరిత్రలో తొలిసారిగా ఎన్నికలకు ముందు బీజేపీ అభ్యర్థిని మంత్రిగా నియమించింది. Rajasthan లో మంత్రి అయిన తర్వాత కూడా సురేంద్రపాల్ సింగ్ కరణ్పూర్ అసెంబ్లీ స్థానానికి జరిగిన ఎన్నికల్లో విజయం సాధించలేకపోయారు. జనవరి ఎనిమిదిన జరిగిన కౌంటింగ్లో పన్నెండు వేల ఐదు వందల డెబ్బై ఓట్ల తేడాతో కాంగ్రెస్ అభ్యర్థి రూపిందర్ సింగ్ కూనర్ చేతిలో ఓటమిని చవిచూశారు. rajasthan చరిత్రలో తొలిసారిగా ఎన్నికలకు ముందు బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిని మంత్రిగా నియమించింది భజన్లాల్ ప్రభుత్వం. జనవరి ఐదున ముఖ్యమంత్రి భజన్లాల్ శర్మ నేతృత్వంలోని బీజేపీ ప్రభుత్వం తన మంత్రివర్గాన్ని విస్తరించిన క్రమంలో కరణ్పూర్ బీజేపీ అభ్యర్థి సురేంద్రపాల్ సింగ్ను స్వతంత్ర బాధ్యతతో రాష్ట్ర మంత్రిగా నియమించింది. ఆయనకు వ్యవసాయ, మార్కెటింగ్, వ్యవసాయ సరుకుల శాఖ, నీటిపారుదల శాఖ, ఇందిరాగాంధీ కెనాల్, మైనార్టీ వ్యవహారాలు, వక్ఫ్ బోర్డుతో సహా నాలుగు శాఖలను కేటాయించారు. అయితే కరణ్పూర్ అసెంబ్లీ నియోజకవర్గంలో జరిగిన ఉప ఎన్నికల్లో సురేంద్రపాల్ సింగ్ విజయం సాధించలేకపోయారు. దీంతో బీజేపీ వ్యూహం బెడిసి కొట్టిందని కాంగ్రెస్ నేతలు విమర్శించారు.
కరణ్పూర్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గుర్మీత్ సింగ్ కున్నార్ మృతి చెందడంతో నవంబర్ ఇరవై ఐదున ఆ స్థానంలో ఓటింగ్ జరగలేదు. ఎన్నికల ఫలితాలొచ్చిన తర్వాత ఎన్నికల సంఘం కరణ్పూర్ స్థానానికి జరిగిన జనవరి ఐదున ఓటింగ్ తేదీగా నిర్ణయించింది. అయితే దీనికి ముందు రాజస్థాన్లోని భజన్లాల్ శర్మ ప్రభుత్వంలో బీజేపీ తన కరణ్పూర్ అభ్యర్థి సురేంద్రపాల్ సింగ్ను మంత్రిని చేసింది. బీజేపీ తీసుకున్న ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆందోళనకు దిగింది. ఎన్నికల్లో ఎలాగైనా గట్టెక్కాలనే ఉద్దేశంతోనే కరణ్పూర్ అభ్యర్థిని బీజేపీ మంత్రిని చేస్తోందని కాంగ్రెస్ పార్టీ విమర్శించింది. ఇది ప్రవర్తనా నియమావళిని ఉల్లంఘించడమేనని కాంగ్రెస్ పేర్కొంది. దీనిపై కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కమిషన్కు కూడా వెళ్ళింది. అదే సమయంలో ఇప్పటికే సురేంద్రపాల్ సింగ్ను మంత్రిని చేశామని, ఈసారి కూడా మంత్రిని చేయడం కొత్త విషయం కాదని బీజేపీ చెబుతూనే వచ్చింది. కరణ్పూర్ను ఎలాగైనా కైవసం చేసుకోవాలని బీజేపీ ఆ స్థానంలో పోటీ చేస్తున్న అభ్యర్థిని ముందుగానే మంత్రిని చేసింది. కరణ్పూర్ అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ సిట్టింగ్ ఎమ్మెల్యే గుర్మీత్ సింగ్ కునార్ స్థానం కావడంతో కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ సీటుకు దూరం చేసేందుకు బీజేపీ ప్రయత్నం చేసింది. అయితే బీజేపీ ప్రయత్నానికి ఫలితం అనుకూలంగా రాలేదు. కరణ్పూర్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రూపిందర్ సింగ్ కూనర్ చేతిలో బీజేపీ అభ్యర్థి సురేంద్రపాల్ సింగ్ ఓడిపోయారు. అయితే బీజేపీ ఈ ఓటమిని ముందే గ్రహించి సురేంద్రపాల్ను మంత్రిని చేసినప్పటికీ ఓడిపోవడం కాస్త ఆ పార్టీకి గట్టి ఎదురుదెబ్బే అని చెప్పాలి. కరణ్పూర్ అసెంబ్లీ స్థానానికి మొత్తం పదమూడు అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేయగా ఒక నామినేషన్ తిరస్కరణకు గురైంది, ఒకరు ఉపసంహరించుకున్నారు. దీంతో పదకొండు మంది అభ్యర్థులు ఎన్నికల బరిలో నిలిచారు. కాంగ్రెస్ అభ్యర్థి రూపిందర్ సింగ్ తన తండ్రి సిట్టింగ్ ఎమ్మెల్యే గుర్మీత్ సింగ్ కూనర్ మరణం పట్ల సానుభూతి ఓట్లు పొందారు. దీంతో పన్నెండు వేల ఐదు వందల డెబ్బై ఓట్ల తేడాతో సురేంద్రపాల్ సింగ్పై విజయం సాధించారు. బీజేపీ కరణ్పూర్ను దక్కించుకునేందుకు వేసిన ప్లాన్ బెడిసికొట్టిందని కాంగ్రెస్ నేతలు విమర్శలు చేశారు.
Rajasthan మంత్రి అయిన తర్వాత కూడా బీజేపీ నేత సురేంద్ర పాల్ సింగ్ కరణ్పూర్ అసెంబ్లీ స్థానానికి జరిగిన ఎన్నికల్లో విజయం సాధించలేకపోయారు. కరణ్పూర్ లో విజయం సాధించేందుకు సురేంద్ర పాల్ ను బీజేపీ మంత్రిని చేసినప్పటికీ ఆయన ఓటమి పాలవడంతో గట్టి షాక్ తగిలింది.